హాయ్ అండి, welcome to G R videos D M M. ఈరోజు అయితే నేను చికెన్ కబాబ్ క్రిస్పీ క్రిస్పీగా ఎలా తయారు చేసుకోవాలో నేర్చుకుందాం. ఆ ముందుగా అయితే నేను హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను. హాఫ్ కేజీ చికెన్లోకి కొంచెం కరివేపాకు, రుచికి తగినంత సాల్టు, రుచికి తగినంత కారం వేసుకున్నాను. తర్వాత వన్ స్పూన్ మైదా పిండి, వన్ స్పూన్ బియ్యం పిండి, వన్ స్పూన్ కార్న్ఫ్లోర్ అంటారు కదా, అంటే మొక్కజొన్న పిండి వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత వన్ అవర్ పక్కన పెట్టేసుకోవాలి. మిక్స్ చేసుకొని పక్కన పెట్టేసుకున్న తర్వాత అది మసాలా అనేది బాగా పడుతుంది. మసాలా అంతా బాగా పట్టిన తర్వాత ఆయిల్ అనేది వేడి చేసుకొని చిన్న మంట పైనే బాగా వేయించుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ వరకు బాగా కుక్ చేసుకోవాలి. అప్పుడే మనకు చికెన్ బాగా క్రిస్పీ క్రిస్పీగా వస్తుంది. మన ఇంట్లోనే వెరీ టేస్టీగా ఇలా రోడ్ సైడ్ తినుకోకుండా మన ఇంట్లోనే ఇలా క్రిస్పీ క్రిస్పీగా తయారు చేసుకోవచ్చు చికెన్ కబాబ్ అనేది. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. చికెన్ కబాబ్ అయితే రెడీ అయిపోయింది, చూసేయండి. చికెన్ కబాబ్ అయితే ఇలా క్రిస్పీ క్రిస్పీగా ఇంట్లోనే హెల్తీగా తయారు చేసుకోవచ్చు. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you.